ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబుకు ఊరట లభించింది. అంబటి కస్టడీ పిటిషన్ను ఎక్సైజ్ కోర్టు కొట్టివేసింది. పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన కేసులో బెయిల్ లభించింది. పదివేలు రెండు పూచీకత్తులతో బెయిల్ మంజూరు చేస్తున్నట్లు కోర్టు తెలిపింది. సీఎం చంద్రబాబును దూషించిన కేసులో ఇప్పటికే బెయిల్ లభించింది. ప్రస్తుతం ఎక్సైజ్ కోర్టు ఆదేశాలతో అంబటి రాంబాబు రేపు జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, అంబటి రాంబాబుకు అయితే బెయిల్ కూడా మంజూరు చేశారు కోర్టు, దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Pavani, good afternoon. మాజీ మంత్రి అంబటి రాంబాబుకి అయితే బెయిల్ అయితే మంజూరైంది. ఏదైతే ఎక్సైజ్ కోర్టు అంబటిపై ఉన్నటువంటి కస్టడీ పిటిషన్ కొట్టేసి బెయిల్ని అయితే మంజూరు చేసింది. పదివేల రూపాయలు, అదేవిధంగా రెండు పూచీకత్తులపై ఈ బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. అయితే చంద్రబాబును దూషించిన కేసులో ఇప్పటికే బెయిల్ మన ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే రేపు అంబటి రాంబాబు అయితే మాత్రం విడుదలయ్యే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే అంటే పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన కేసులు అయితే మాత్రం ప్రస్తుతం ఆయనకు బెయిల్ లభించిందని చెప్పాలి. గత కొన్ని రోజులుగా దీని మీద అంటే అంబటి రాంబాబు సంబంధించి అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే మా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఆయన దూషించడం, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ దూషించడం, ఇటువంటి వాటిపైన కేసులు నమోదైనాయి. అదేవిధంగా పలు కేసులు ఆయన మీద నమోదవటం జరిగినాయి. వీటి మీద ఒక్కొక్కటిగా బెయిల్ వస్తూ ఉన్నది. రాజమండ్రి సెంట్రల్ జైలుకు కూడా తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ కోర్టు అయితే మాత్రం ఈయనకి ఊరట లభించే విధంగా అయితే మాత్రం బెయిల్ మంజూరు చేశారు. అదేవిధంగా పదివేల రూపాయలు, అదేవిధంగా రెండు పూచీకత్తులపై అయితే మాత్రం బెయిల్ మంజూరు అయితే జరిగింది. పావని
ఎస్ కుమార్ చంద్, అంబటి రాంబాబుకు బెయిల్ రావడంపై టీడీపీ నేతలు అసలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
పావని ఇప్పటికే రాంబాబుకు సంబంధించి అంటే ఈ ఏదైతే ఎన్టీఆర్ జిల్లా సంబంధించి కావచ్చు, గుంటూరు జిల్లా సంబంధించి కావచ్చు, అంటే ఈ రెండు జిల్లాల నుంచి కూడా ప్రధానమైన నాయకులుగా ఒకరు అంబటి రాంబాబు, అదేవిధంగా ఇటు జోగి రమేష్లు అయితే ఉన్నారు. అంటే వైసీపీకి సంబంధించి ఈ నేతలు ఇద్దరు కూడా కీలకమైన నేతలుగా ఉన్నారు. అయితే ఇటువంటి నేతలు మొదటి నుంచి కూడా వాళ్ళు నోటి దురుసులో కూడా కొంచెం ముందుగా ఒక అడుగు ముందు అడుగు వేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిపై తెలుగుదేశం కార్యకర్తలు అయితే మాత్రం ఘాటుకైతే స్పందించారు. అదేవిధంగా వైసీపీ కార్యకర్తలు కూడా ఇద్దరు కూడా ఒకనొక టైంలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవటం, అదేవిధంగా దాడులకు తెగపట్టడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలకి నిరసనగా అయితే మాత్రం అక్కడ ఆయన ఇంటి మీద, నివాసం మీద అయితే దాడి జరిగింది. అదేవిధంగా అంబటి రాంబాబు ఏదైతే ముఖ్యమంత్రి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటికి ఖచ్చితంగా ఆయన క్షమాపణ చెప్పాలని ఇప్పటి వరకు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా కూడా డిమాండ్ చేస్తూనే ఉన్నారు. అది జోగి రమేష్ సంబంధించి అలాగే ఉంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఏదైతే స్టాండ్ ఏదైతే ఉందో ఆ స్టాండ్ అయితే అలా ఉంది. ఇప్పుడు కూడా అంబటి రాంబాబు బేషరతుగా క్షమాపణ చెప్పాలని వాళ్ళు కోరుకున్నారు.
Yes, thank you Kumar Chand.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.